కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీని వీడి జనసేనలోకి జంప్ అయిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి అవమానాలు తప్పడం లేదు. తాజాగా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా షేక్ రియాజ్ ప్రమాణ స్వీకారం చేయగా ఒంగోలు పట్టణమంతా ఫ్లెక్సీలు వేశారు. కానీ ఎక్కడా బాలినేని ఫోటో కనిపించలేదు. వాస్తవానికి షేక్ రియాజ్ జనసేన పార్టీకి చెందిన నాయకుడు కాబట్టి బాలినేనికి ప్రాధాన్యం ఇవ్వాలి. అయితే బాలినేని రాకను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న వ్యక్తుల్లో రియాజ్ కూడా ఒకరు. దానికి తోడు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో బాలినేనికి పడడం లేదు. దానితో కనీసం ప్రమాణ స్వీకారానికి కూడా బాలినేనిని ఆహ్వానించలేదు. వైఎస్ జగన్కు సమీప బంధువు కూడా అయిన బాలినేనికి 2019-24లో ఒంగోలులో అధిక ప్రాధాన్యత దక్కింది. కేబినెట్లో చోటు కూడా ఇచ్చిన జగన్ పలుమార్లు పార్టీని వదిలిపోతానంటే బాలినేనిని బుజ్జగించారు కూడా. కానీ తొందరపాటులో జనసేనలోకి జంప్ అయిన బాలినేని ఆ తర్వాత ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అవుదామని ఆశించారు. కానీ ఏడాది గడిచినా ఇప్పటికీ ఒక్క అడుగు కూడా ఆ దిశగా వెయ్యలేకపోతున్నారు.